మీరు ఇంతకుముందు ఎపిసోడ్లో ఇంటికి ఒక్కరే ఓనర్ ఉంటారని చెప్పారు. ఇప్పుడు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు. ఈయన ఓనర్షిప్ ఉంది, ఈయనకి ఈయన పేరు మీద ల్యాండ్ చేయండి, ఇల్లు చేయండి అంటే ఆ అన్నదమ్ములకి ఏం డౌట్ వస్తుందంటే, నెక్స్ట్ ఈయన మాకు మళ్ళీ చేస్తాడా, హెల్ప్ చేస్తాడా, చేయడా అని ఒక డౌట్ ఉంటుంది. మీరు చెప్పింది వాస్తవం ఉన్నా కూడా.
ఉన్నది కదా, కరెక్టే. వాస్తుశాస్త్రం అనేది ఉమ్మడి కుటుంబాలు కలిసి ఉండండి.
ఓకే
మీకు తెలివితేటలు ఇస్తారు, ఒకరికి కష్టపడే క్యారెక్టర్ ఇస్తారు, ఒకరికి ఓనర్షిప్ ఇస్తారు. ఈ మూడు క్యారెక్టర్లు ఉన్నాయంటే ఆ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది.
ఓకే,
ఇది సిస్టమ్, అది భగవంతుడి సిస్టమ్. ఎవరంతకు వాళ్ళు పెళ్ళిళ్ళైనాక మనం అలాగే అయిపోదామని అంటే ఒకరిని లాభపడతారు, ఒకరు నష్టపోతారు.
అదే.
నీ తెలివితేటలు యజమానికి ఉపయోగపడాలి, మీ ఇంట్లో కష్టపడే క్యారెక్టర్ యజమానికి ఉపయోగపడాలి, ఆయనకు ఆస్తులు వచ్చేస్తాయి.
ఓకే
అందుకు ఉమ్మడి కుటుంబాలు ఎప్పుడు ఫెయిల్ కావు, విడిపోతేనే దరిద్రంగా ఉంటుంది. అందుకే ముగ్గురు పిల్లల్ని కనండి, ముగ్గురున్న ఇల్లు సుభిక్షంగా ఉంటుంది, కలిసి ఉండండి.
ఓకే. ఇప్పుడు ముఖేష్ అంబానీ గారు, అనిల్ అంబానీ లాగా.
ఇప్పుడు మీకు అన్నదమ్ములు విడిపోతే ఏమైంది?
అవును.
మా అనిల్ చిన్న ఆయనకున్న తెలివితేటలు చాలా ఉంటాయి.
ఓకే ఓకే.
ఒక్క అవకాశం ఉంది, వాళ్ళ ఇంట్లో ఒకరు యజమాని ఉంటారు, ఆయన పేరు మీద ఆమె పేరు మీద కానీ ఆయన పేరు మీద కానీ ఈ వ్యాపారం అంతా ఆయన ట్రాన్స్ఫర్ చేస్తే ఆయన పేరు మీద అప్పుడు నిలబడచ్చు.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఎవరైనా ఉన్నారని మనం చెప్పగలుగుతామా?
చెప్పొచ్చు. వాళ్ళ ఫ్యామిలీ గురించి మనకు తెలిస్తే, డీటెయిల్స్ తెలిస్తే ఈజీగా చెప్పొచ్చు.
డీటెయిల్స్ తెలిస్తే చెప్పగలుగుతాము.
ఇది చెప్పండి మీరు వాస్తు పండితులు, ఛాలెంజ్ చేస్తా నేను చెప్తా.
అంటే మీరు చెప్పినట్టు చేయగలిగితే ఇప్పుడు అనిల్ అంబానీ కూడా
మంచి పొజిషన్లు ఉంటారు వాళ్ళు, వస్తారు వస్తారు వస్తారు.
మంచి పొజిషన్కి వస్తారు మళ్ళీ.
చాలామంది సిద్ధాంతులు ఏం చెప్తారు, పేరు మార్చుకుంటే బాగుంటుంది, ఉంగరాలు పెట్టుకుంటే బాగుంటుంది, ఈ నెంబర్ మార్చుకుంటే బాగుంటుంది.
అవును.
అట్లా మార్చుకుంటే వస్తుంది అంటే నేను 10 మందిని తీసుకోపోతా. భగవంతుడు రాసింది ఒకటి ఉంటుంది, మీరు మార్చే శక్తి ఉంటే చెప్పండి చూద్దాం. ఇప్పుడు నీకు యజమానిగా పుట్టియలేదు దేవుడు, నిన్ను ఓనర్గా చేసే శక్తి ప్రపంచంలో ఎవరికి లేదు. మనం ఎందుకు వచ్చినాము, మనం భూమి మీదకి ఎందుకు వచ్చినాము అనేది ఇంపార్టెంట్ సబ్జెక్ట్. మన ప్రోగ్రామ్ ఏంది, నువ్వు నీ ప్రోగ్రాంలో నువ్వు ఉంటే
మనం ఎలాంటి బాధ్యతలు తీసుకుంటే సక్సెస్ అవుతాం అనేది అక్కడి వరకే ఒక పర్సన్కి.
అది అక్కడి వరకే నీకు అన్నీ అరేంజ్ చేస్తాడు ఆయన. ఇద్దరు పిల్లల కంటే ఏమవుతుంది, ఇప్పుడే దిక్కు లేదని ఒక ఆయన కామెంట్ చేసిండు.
ఓకే
నువ్వు ఇచ్చేది ఏంది, భగవంతుడు ఇస్తాడు. అది యజమానికి ఆస్తులు పుట్టుకతోటే వస్తూ ఉంటాయి.
ఓకే
కడుపులో గర్భంలో వచ్చినప్పుడు ఉంటే ఆస్తులు వచ్చేటందుకు భగవంతుడు కల్పిస్తూ ఉంటాడు. అది మనకు అర్థం కాక నానా అవస్థలు పడి మనకు తెలియక మనకు ఇచ్చిన ప్రోగ్రాం వదిలిపెట్టేసి ఇంకో ప్రోగ్రాంలోకి వెళ్ళిపోతాం కదా, అప్పుడు నష్టం జరుగుతుంటుంది. మనం బాధపడుతున్నాము అని అంటే మనం ఎక్కడన్నా మిస్టేక్ చేస్తున్నాము అన్నట్టు లెక్క. వాస్తుశాస్త్రంలో ఉన్న చాలా సముద్రం లాంటిది ఇది. నువ్వు తినే తిండి, మనం పీల్చే గాలి అన్నీ ఇంపార్టెంట్. ఒకరికి గాలి అవసరం, ఒకరికి అగ్ని అవసరం, ఒకరికి నీరు అవసరం, ఒక్కొక్కరికి ఒకటి ఇస్తాడు భగవంతుడు.
ఓకే.
అన్నీ మనకే ఉపయోగపడాలంటే దేవుళ్ళు అవుతారు వాళ్ళు, ఇస్తాడు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క పవర్ ఇస్తారు. అన్ని పవర్లు నాకే కావాలంటే కాదు.
కాదు, అసంభవం అది.
ఓకే.
ఇప్పుడు ఆయనకు తెలివితేటలు ఉంటాయి. అనిల్ అంబానీ
Okay okay.
యజమాని అయ్యే ఛాయిస్ ఉండదు. మీరు మనం చూస్తుంటే కూడా వాళ్ళు డిఫరెంట్గా కనపడతాడు, ఆయన సింపుల్గా కనపడతాడు, ఈయన యాక్టివ్ ఉంటాడు.
అవును. ఆయన ముఖేష్ అంబానీ గారు డల్గా ఉంటారు, అనిల్ అంబానీ గారు కొంచెం షార్ప్గా యాక్టివ్గా ఉంటారు.
యాక్టివ్ ఉంటారు, ఆయన తెలివితేటలు బాగుంటాయి.
అవును.
అందరికీ అన్నీ ఇస్తే భూమి వ్యవస్థ నడవదు కదా.
Okay okay.
ఇప్పుడు కొందరు ఆస్తులు కోట్లు కోట్లు సంపాదించిన లీడర్లు ఉన్నారు కదా, వాళ్ళకి అందరి పేర్ల మీద పెట్టుకుంటారు.
అవును.
భార్య, పిల్లల పేర్ల మీద, మంచి మంచి సినిమా యాక్టర్లు, పెద్ద పెద్ద హీరోలు కోట్లు సంపాదించి అందరి పేర్ల మీద పెట్టుకుంటారు కదా.
బినామీల పేర్ల పైన.
వాళ్ళ పిల్లల పేర్ల మీద కూడా అందరి పేర్ల మీద పెట్టుకుంటే ఏమవుతుంది తెలుసా? పెళ్ళిళ్ళు ఫెయిల్ కావడము, పిల్లలు పుట్టకపోవడము, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ బాధలు పెట్టేస్తాడు భగవంతుడు.
మనకి ఎలా తెలియాలి ఈ పర్సన్ ఈ దానికి పనికొస్తాడని?
ఇప్పుడు అదే వాడికి పుట్టుకతోటే వస్తాయి లక్షణాలు.
ఓకే
వాడు టూ ఇంటెలిజెంట్ ఉంటాడు.
ఓకే.
వాడు ప్రభుత్వానికి పనిచేయాలి, సంస్థకు పనిచేయాలి, వ్యవస్థకు పనిచేయాలి వాడు. లేదు మా వాడు బాగా తెలివితేటలు ఉన్నాయి, మా షాపు మా బిజినెస్ చూసుకుంటాడంటే ఫెయిల్ అవుతారు.
కాదండి.
ఇవన్నీ వ్యవస్థ భగవంతుని నిర్ణయంతో జరుగుతుంది. ఇక్కడ ప్రతి అడుగు భగవంతుని, నీ పేరు నీ సొంతం కాదు, మీ పేరు మీ ప్రోగ్రామ్ అంతా సెట్ చేసి పంపిస్తాడు భగవంతుడు. వాళ్ళ వాళ్ళ ప్రోగ్రాంలో వాళ్ళు ఉండాలి. ఇంత కథ, ఇదంతా పెద్ద స్టోరీ. పెద్ద స్టోరీ అంటే పెద్ద డిఫరెంట్ సబ్జెక్ట్ ఇది. అన్ని క్యారెక్టర్లు ఉన్నాయి కదా, కష్టపడే క్యారెక్టరు, దొంగ, దొర, రాజు, రైతు, ఇవన్నీ క్యారెక్టర్లు ప్రపంచంలో అన్నీ. దొంగ కూడా ప్రపంచంలో అంతా ఉంటారు. మతాల, అన్ని మతాలల్లో, అన్ని కులాలల్లో, అన్ని సబ్జెక్టుల దొంగ ఉంటారు.
అవును అవును.
దొంగ అంటే ఉట్టి తాళాల వల్ల కొట్టే దొంగ కాదు.
లేదు.
చదువు దొంగ ఉంటాడు, భూమి దొంగ ఉంటాడు, మాటల దొంగ ఉంటాడు, తిండి దొంగ ఉంటాడు. రకరకాలుగా 64 మంది రకాల దొంగలు ఉంటారు.
ఓకే.
చదువు దొంగ చదువు చీటింగ్ చేసి పాస్ అవుతాడు,
అవును, చీటింగ్ చేసి పాస్.
పాస్ అవుతాడు కదా, వాడికి కూడా ఒక ప్రోగ్రామ్ ఉంటుంది.
అవును.
ఇప్పుడు సినిమాలో విలన్ లేకపోతే సృష్టిడు ఎవడన్నాడు కాదు కదా.
సినిమా కాదు కాదు కాదు.
అన్ని క్యారెక్టర్లల్లో దొంగలు, దొరలు, రాజులు, రైతులు, అన్ని క్యారెక్టర్లు ఉంటాయి. అవి లేని క్యారెక్టర్ అనేది లేదు భూమి మీద.
ఓకే.
ఇప్పుడు చెత్త మోసేటోడు లేకపోతే బతకడనే నిజం నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినా కదా. వాళ్ళు ఒక నెల మేము పని మానేస్తున్నామంటే మన పరిస్థితి ఏంది?
చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
దరిద్రంగా ఉంటుంది.
అవును
వాళ్ళని మనం పట్టించుకొని కూడా పట్టించుకోం కదా.
అవును.
చెత్త మోసేటోళ్ళు దేవుళ్ళు, వాళ్ళని మీరు గౌరవించండి, వాళ్ళు కూడా అవసరం. అన్ని క్యారెక్టర్, కులాలు, మతాలు అన్నీ ఇంపార్టెంట్. ప్రతి కులము, ప్రతి మతం మన హిందూ ధర్మంలో ఎందుకుందంటే, నీవేం ప్రోగ్రాంలు ఉన్నావు, మంగళ షాప్లో ఏదనుకుందాం, ఊహించుకోండి ఎట్లుంటుంది మనది. వాళ్ళు కూడా అవసరం. బట్టలు ఉతికేటోళ్ళు, కుండలు చేసేటోళ్ళు, అన్ని కులాలు ఇంపార్టెంట్. మా కులం గొప్ప, మా కులం గొప్ప అంటారు కదా, అన్ని కులాలు ఇంపార్టెంటే. ఏ కులం లేకుండా నడుస్తుంది చెప్పండి?
అన్ని కులాలు అన్ని కులాలు ఉంటేనే వ్యవస్థ మనుగడ సాగిస్తుంది.
నడుస్తుంది. కులం అంటే ఒక వృత్తి వాళ్ళది.
అవును
ఆ వృత్తి పూర్వం కులం అన్నారు, ఇప్పుడు ఉన్నారు.
అవును
ఇప్పుడు అప్పుడు చెప్పులు కుట్టేటోళ్ళు ఉన్నారు, ఇప్పుడు బాటా షోరూమ్ ఉంది.
అవును.
అయితే అది వేరే కులమా?
అట్లా కాదు కదా. కుండలు చేసేటోళ్ళు ఉన్నారు. ఇప్పుడు మిషన్లు వచ్చినాయి, ప్లాస్టిక్ కుండలు వచ్చేసినాయి.
మిషన్ అవును,
అది కుమ్మరి కులమా? కాదు కదా.
కాదు కాదు కాదు.
అట్లా ఇప్పుడు ఎప్పుడు ఏ అవసరం ఉందో అట్లా భగవంతుడు మార్చుకుంటూ పోయిండు. ఇప్పుడు మనం తలుపులు వేసుకునే కాలం పూర్వము తలుపులు లేకుండే మనకు భయం ఎక్కువైనా కొద్దీ డోర్ వచ్చింది, తలుపులు వచ్చినాయి, తాళాలు వచ్చినాయి, సీసీ కెమెరాలు వచ్చినాయి. ఇట్లా డెవలప్ చేసిండు నాస్తికులు.
ఓకే,
మా తెలివితేటలతో అంటారు కదా.
అవును,
మరి పుట్టినప్పుడే నువ్వు కంప్యూటర్ కనపడలేదు, నీకు అవసరం కాబట్టి భగవంతుడు నీకు ఆ బుద్ధి ఇచ్చాడు.
సృష్టించిండు.
ఇట్లా ఈ సిస్టమ్ ఆయన చేతిలో నడుస్తుంది, భగవంతుని చేతిలో. ఇప్పుడు ఈ వాస్తుశాస్త్రంలో నువ్వు ఎంత తోడినా వస్తూనే ఉంటుంది.
ఓకే,
ఈ బీమ్ బాగాలేదు, ఈ పిల్లర్ బాగాలేదు, ఇది బాగాలేదు, ఇది వల్ల కొట్టండి, ఇది విరగొట్టండి కాదు.
ఇంతే అని పరిమితం లేదు.
ప్రపంచం మొత్తం వాస్తుశాస్త్రంనే ముడిపడి ఉంది.
ఓకే ఓకే
ఇప్పుడు మన దేశంలోనే, మన రాష్ట్రంలోనే స్టార్ట్ అయింది ఈశాన్యం అనేది. అవసరం లేదు, మనకు అవసరం ఉన్న ప్లేసే భగవంతుడు ఇప్పిస్తాడు.
ఓకే
మీరు ఆటంకం ఏర్పడుతుంది. ఇప్పుడు ఒక ఇల్లు కడుతున్నారు అనుకోండి, ఇబ్బంది పెడుతుంది, సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది, వదిలిపెట్టి ఆపండి.
okay okay.
ఎందుకో ఆగిపోతుంది, భగవంతుడు ఇష్టం లేకుంటే ఆపేస్తాడు. ఈజీగా కట్టుకుంటున్నారంటే మీకు సూపర్ ఇల్లు అనుకో.
కొందరికి అనుకోకుండా జరుగుతుంది, కొందరికేమో ఏళ్ళు గడుస్తాయి.
మీకు రాంగ్ ప్లేస్ ఉంటే, మీకు కరెక్ట్ పర్సన్ ఓనర్ లేకుండా ఉంటేనే ఏడిపిస్తుంది అది.
అవును.
ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు నాకు తెలుసుకోవాలంటే వీళ్ళు చెప్పాలి, ఎవరు వాస్తు పండితులు, ఇది ఇట్లుంటుంది, ఇట్లుంటుంది, యజమాని పేరు మీద కట్టుకుంటేనే ఇల్లు ఉంటుంది, లేకపోతే లేదని చెప్పాలి. అసలు యజమాని వాని ఇంట్లోనే లేకుంటారు. నేను వాస్తు పండితుని ఇంట్లోకి పోతే ఆయనకే ఓనర్షిప్ లేదు, ఆయన పేరు మీదనే ఇల్లు లేదు.
ఓకే ఓకే ఓకే
భగవంతుడు ఇస్తాడు అది. విద్య నేర్చుకుంటే వస్తుంది అంటే అంత మేధావులే ఉంటారు అయ్యా భూమి మీద. భగవంతుడు ఒక్కొక్కరికి ఓ విద్య ఇస్తాడు, దాన్ని కమర్షియల్ చేయకుండా చెప్పాలి. నేను 2000 సంవత్సరం నుండి చెప్తున్నా, ఈరోజు కూడా నా డబ్బులతోటే ఖర్చు పెట్టుకొని జనాల దాకా పోవాలని చెప్తున్నా.
ఓకే.
వాళ్ళకు ఏ ఇంటికి పోయినా మూసేయండి, ఇది మూసేయండి, ఇది మూసేయండి, ఈశాన్యం మూసేయండి అన్నీ చెప్తున్నా, కరెక్ట్ అవుతుంది. మళ్ళీ ఒక డోర్ అన్న పెట్టుకోవచ్చా సార్ అంట. ఇప్పుడు ఎట్లా భయపడుతున్నారంటే వాస్తుశాస్త్రం అంటే ఇల్లు కట్టుకోవాలంటే ఈ వాస్తుశాస్త్రం గురించే కట్టుకుంటలేరు. ఈ వీడు చెప్పింది కరెక్టా, వాడు చెప్పింది కరెక్టా, వీడు చెప్పింది కరెక్టా అని అనుకుంటున్నారు.
ప్రజలు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు.
చాలా కన్ఫ్యూజన్. వాస్తు అంటేనే ఒక విధంగా భయంకరమైన సిచ్యువేషన్ క్రియేట్ చేసిండ్రు ఇక్కడ. వాస్తుశాస్త్రం గురించి ఇంకా మీకు అనర్గళంగా చెప్పగలుగుతా, గంటలు గంటలు. నేను కాన్ఫిడెంట్గా ఉన్నా కాబట్టి చెప్తున్నా.
Okay okay.
మీరు రండి, ఎవరు వచ్చినా నేను మాట్లాడతా, చెప్తా. రేపు స్టేట్ల గురించి చెప్తా, మీరు చెప్పండి వాస్తు పండితులు.
ఓకే
ప్రతి స్టేట్ గురించి, ప్రతి నియోజకవర్గం గురించి చెప్తా, అప్పుడు మీరు చెప్పాలి. నాకంటే ముందు చెప్పండి చూద్దాం. ఇప్పుడు నేను మొన్న ఈశాన్యం మంచిది కాదని చెప్పినా స్టార్ట్ అయినాయి ఆ వీడియోలు, ఈశాన్యం కరెక్ట్ కాదని చెప్తున్నారు.
ఓకే ఓకే
అట్లా కాదు, ఇప్పుడు చెప్పండి, రేపు చెప్తా నేను. నాతో సబ్జెక్ట్ ఉంది, మీరు చెప్పలేరని చెప్తేనే ఛాలెంజ్ చేస్తా.
ఓకే.
నేను చెప్పేది అప్పటి వరకు మనం చెప్తూనే పోతుంటాము. కొన్ని కొన్ని సందర్భాలల్లో ఆటంకాలు, ఎవరైనా మనకు ఏదైనా కామెంట్స్, రాంగ్ కామెంట్స్ చేసినా నేను భరిస్తా. నన్ను రాంగ్ కామెంట్ చేసిన వాళ్ళ భగవంతుడు మాత్రం దారుణమైన పనిష్మెంట్ ఇస్తాడు. ఎందుకంటే మేము కమర్షియల్ కాదు, 10 మందికి ఉపయోగపడ్డాం. వేలల్లో ఉంటారు నాకు నా దగ్గరకు వచ్చిన వాళ్ళు వేలల్లో.
ఓకే ఓకే
ఎవ్వరు నాకు నెగటివ్ అన్నోళ్ళు లేరు ఇప్పటి వరకు. ఏదో పిచ్చి కామెంట్లు ఇద్దరు ముగ్గురు చేసిండ్రు, అంత మంచిగా చేసిండ్రు, ఇద్దరు ముగ్గురు చేసిండ్రు. వాళ్ళకి చెప్తున్నా, మీరు అనేటప్పుడు నన్ను టెస్ట్ చేశానండి, నేను రాంగ్ అయితే అనండి. ఉట్టిగానే అన్నారు అనుకో, భగవంతుడు ఇచ్చే పనిష్మెంట్ దరిద్రంగా ఉంటుంది.
ఏదో టైం పాస్కి కామెంట్ చేసి పక్కకు ఉండడం కాదు.
అట్లా కాదు, మీరు నన్ను టెస్ట్ చేయండి, మీరు నేను రాంగ్ అని తేలితే మీరు కామెంట్ చేయండి.